ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలి చల్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రాం రాం జాం ఐం ఓం రాం దోం ద్రం గ్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలోల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. శుభకార్యాలను జరిపించేది అమ్మలమ్మ. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహానికి మించినదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహం ఉంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహానికి మించినదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మను భక్తిగా కొలిచిన జరుగును అన్ని శుభకార్యాలే. అమ్మలమ్మను భక్తిగా కొలచిన జరుగును అన్ని శుభకార్యాలే. అమ్మలమ్మ మంత్రం ఓం శ్రీ మాత్రే నమః అన్న చాలులే. ఓం శ్రీ మాత్రే నమః అన్న చాలులే. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అంటే లలితాంబని తెలుసుకో. అమ్మలమ్మ అంటే శ్రీ లలితాంబని తెలుసుకో. అమ్మలమ్మను హృదయంలో నింపి ధ్యానించుకో. అమ్మలమ్మను హృదయంలో నింపి ధ్యానం ధ్యానించుకో. అమ్మలమ్మ అంటే శ్రీలలితాంబని తెలుసుకో. అమ్మలమ్మను హృదయంలో నిలిపి ధ్యానించుకో. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ క్రమ్మెడి అఘగణాలను బాపును. అమ్మలమ్మ క్రమ్మెడి అగగణాలను బాపును. నెమ్మదిగా నెమ్మది మనుగడనిచ్చి నెమ్మది మనుగడనిచ్చి శాంతి సౌఖ్యాలనందించును. అమ్మలమ్మే అన్నిటికీ మూలాధారం. అమ్మలమ్మ క్రమ్మెడి అగగణాలను బాపును. నెమ్మదిగా మనుగడనిచ్చి శాంతి సౌఖ్యాలనందించును. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహానికి మించినదేది లేదు. అమ్మలమ్మే అన్నిటికీ మూలాధారం ఓ మనస. అమ్మలమ్మ త్రుటి కాలంలో నీ స్థితిని బట్టి చైతన్యం చేస్తుందని తెలుసా? అమ్మలమ్మే అన్నిటికీ మూలాధారం ఓ మనస. అమ్మలమ్మ త్రుటి కాలంలో నీ స్థితిని బట్టి చైతన్యం చేస్తుందని నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా? అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహానికి మించినదేది లేదు. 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 అమ్మలమ్మను భక్తిగా కొలచిన జరుగును అన్ని శుభకార్యాలే. అమ్మలమ్మ మంత్రం ఓం శ్రీమాత్రే నమః అన్నా చాలులే. అమ్మలమ్మ అంటే శ్రీ లలితాంబని తెలుసుకో. అమ్మలమ్మను హృదయంలో నిలిపి ధ్యానించుకో. అమ్మలమ్మ క్రమ్మడి అగగణాలను బాపును. నెమ్మది మనుగడనిచ్చి శాంతి సౌఖ్యాలనందించును. అమ్మలమ్మే అన్నిటికీ మూలాధారం ఓ మనస. అమ్మలమ్మ త్రుటికాలాన నీ స్థితిని బట్టి చైతన్యం చేస్తుందని తెలుసా ఓ మనసా, ఓ మనస తెలుసా ఓ మనస. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహానికి మించినదేది లేదు. అమ్మలమ్మ అనుగ్రహముంటే జరుగనిదేది లేదు. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. అమ్మలమ్మ అనుగ్రహ కటాక్ష ప్రసాద ఫల సిద్ధిరస్తు. తథాస్తు.